కందగట్ల గ్రామ ప్రజలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అమ్మలు, అక్కలు, అన్నలు, తమ్ముళ్ళు అందరికీ పాదాభివందనాలు. నేరెళ్ల వెంకన్న, కందగట్ల విలేజ్, ఆత్మకూర్ మండలం, వైస్ ఎంపీపీ, సూర్యాపేట డిస్టిక్, కాన్స్టిట్యున్సీ సూర్యాపేట. రా నా రాజకీయ జీవితం కమ్యూనిస్టు సిపిఎం పార్టీలో స్టార్ట్ అయిన అప్పుడు చిన్న ఏజీ తొమ్మిది పది ఏళ్ళ సంవత్సరం నుంచే ఒక ఇరవై సంవత్సరాలు అందులో వర్క్ చేసిన, జెండాలు మోసిన, అందులోటి అప్పుడు కమ్యూనిస్టు కనుమరుగు అయిపోయింది. ఆ తర్వాత మళ్ళీ తెలుగుదేశంలో జాయిన్ అయినాం. తెలుగుదేశంలో జాయిన్ అప్పుడు జాయిన్ అయిన ఒక రెండు మూడు నెలలకే సంకినేని గారు ఇక్కడ తుంగతుర్తి ఎమ్మెల్యేగా గెలిచారు. ఆయన కష్టపడి గెలిపించుకున్నాం. సంకినేని వెంకటేశ్వరరావుతో కూడా తెలుగుదేశం పార్టీలో ఒక ఇరవై సంవత్సరాలు ఉండండి. మాజీ ఎమ్మెల్యే అండి, మాజీ ఎమ్మెల్యే తెలుగుదేశం తరఫున గెలిచిండు తుంగతుర్తి కాన్స్టిట్యున్సీలో. ఆ మధ్యన మళ్ళీ ఆయన వైఎస్ఆర్లో పోదాం రమ్మనని, వైఎస్ఆర్లో పోదాం రమ్మన్నాడండి. రమ్మంటే నేను పోలేదు, అది ఎప్పుడు ఇక్కడ ఉండేది కాదు, గెలిచేది కాదు సార్, నేను అందులోకి రానని చెప్పిన. ఆ తర్వాత నేను తెలుగుదేశంలో ఉన్నా. మళ్ళా సంకినేని వెంకటేశ్వరరావు మళ్ళీ బీజేపీలోకి పోయిండు. బీజేపీలోకి పోయినప్పుడు నేను మళ్ళీ నాకు మన రమేష్ రెడ్డి తెలుగుదేశంలో ఉన్నాడు, పటేల్ రమేష్ రెడ్డి సూర్యాపేట నుంచి. ఇప్పుడు ఆయన తరపునే ఉన్న, ఆయన వర్గంగానే తెలుగుదేశంలో ఉన్న ఆయన బీఫామ్ ఇచ్చిండు, తెలుగుదేశం తరపున పోటీ చేసిన. సంకినేని వర్గం తరపున ఇక్కడ బీజేపీ తరపున సైకినాల సీను బీజేపీ తరపున పోటీ చేసి నా మీద గెలవడం జరిగింది. ఎంపీటీసీగా ఎంపీటీసీగా పోటీ చేసి ఓడిపోవడం జరిగింది. మళ్ళీ రెండోసారి కూడా మళ్ళా తెలుగుదేశం కూడా తెలంగాణ రాష్ట్రం నుంచి వెళ్ళిపోయిందండి. అడ్రస్ లేకుండా అయితే ఇంట్లో ఉన్నా కూడా మన రాజకీయం చేయలేమనే ఉద్దేశంతో మాజీ మంత్రి గుంటకండ్ల జగదీశ్వర్ రెడ్డి ప్రజెంట్ ఎమ్మెల్యే గారి సమక్షంలో టీఆర్ఎస్లో చేరడం జరిగింది. అప్పటి నుంచి కూడా వార్డు వర్క్ చేయడం, కార్యకర్తల తీసుకుపోయి పార్టీలో జాయిన్ చేయడం, పియ్యడం, అందుబాటులో ఉండడం, ఎప్పుడు ఫోన్ చేసినప్పుడు మా సార్ కాడికి పోయి సమస్యలన్నీ పరిష్కరించుకొని తీసుకొని రావడం జరిగింది. అలాంటి నమ్మకంతో సర్పంచ్ టికెట్ నాకు ఇవ్వడం జరిగింది. రెండు వేల పద్దెనిమిదిలో సర్పంచ్ సీట్ ఇవ్వడం జరిగింది. ఆ గత టీఆర్ఎస్, ప్రస్తుత బీఆర్ఎస్ పార్టీ తరఫున సర్పంచ్గా పోటీ చేయడం జరిగింది. మళ్ళీ ఎంపీటీసీగా పోటీ చేయడం జరిగిందండి. ఈ ప్రస్తుతం అయితే ఇప్పుడు ప్రజెంట్ పదవులనే ఉన్నాను వైస్ ఎంపీపీగా. ఈ రాజకీయ రాజకీయ జీవితం ఇలా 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 తంతలు తంతలుగా అద్దెలు అద్దెలుగా నడుస్తూనే ఉంది. ఎటు ఎనీ టైం మన ప్రజలు ప్రజల గుండెల్నే నిలిచిపోవాలని, ప్రజల సేవ చేయాలనే ఉద్దేశంతోనే నేను రాజకీయాలకు వచ్చిన. కందగట్ల జనానికి ప్రజలు సేవ చేయాలి అనే ఉద్దేశంతో ఊళ్ళో ఏ అవకతవకలు ఏ సమస్యలు ఉన్నా కానీ నేను హైదరాబాద్ డ్యూటీ చేసుకుంటూ కూడా ఏ కర్మలు కార్యక్రమాలు పెళ్ళిళ్ళు ప్రతి సమస్య ఉన్నా కానీ ఊరికి వచ్చి ప్రతి దాంట్లో అటెండ్ అయ్యి మళ్ళీ హైదరాబాద్ పోయేవాడిని. నా కుటుంబ సమస్యలు, ఆర్థిక పరిస్థితులు కొద్దిగా ఇబ్బందుల వల్ల నేను మళ్ళీ హైదరాబాద్ పోయినా. హైదరాబాద్ పోయే వరకల్లా మళ్ళీ సర్పంచ్ ఎలక్షన్లు ఒక సంవత్సరం ఉండగానే నేను అక్కడ డ్యూటీకి రాజీనామా చేసి అక్కడ ఒక ఇల్లు కూడా ఉండేది, ఆ ఇల్లు కూడా అమ్ముకోవడం జరిగింది. గవర్నమెంటు ఆఫీసులల్లో పశు సంవర్ధక శాఖ ఆఫీసులో డ్యూటీ చేసేవాడిని. అయినా దాన్ని కూడా వదులుకొని ఇల్లు అమ్ముకొని కందగట్ల ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో ఊళ్ళకు రావడం జరిగింది. ఊళ్ళకొచ్చి అది రిజర్వేషన్ ఏంటంటే అది జనరల్ జనరల్ వచ్చిందండి. అయినా కానీ జనరల్లోనైనా పోటీ చేసిన ఉన్న ఆస్తులు సూర్యాపేటలో దగ్గర దగ్గర మూడు నాలుగు ప్లాట్లు హైదరాబాద్ ఉండే కొనుక్కున్నాను. సరే, మన ఊరు సేవ ప్రజల సేవ కోసమే కదా మనం అనేది, మనం సంపాదించిన సంపాదించకుండా మనకి ఎలాంటిది ఏది అవసరం లేదనే ఉద్దేశంతో సర్పంచ్గా పోటీ చేయడం జరిగింది. అప్పుడు కూడా ప్రజలు మంచి బ్రహ్మాండమైన తీర్పే ఇచ్చిర్రు. అయినా దురదృష్ట వెంటాడి అప్పుడు కూడా ఒక నూట అరవై ఏడుతో ఓడిపోవడం జరిగింది. అయినా కానీ మంత్రి గారు జగదీశ్వర రెడ్డి సార్ కాడికి పోయినాం. ఓడిపోయినాక ఒక ఎనిమిది పది రోజులకు అడిగి పోవడం జరిగింది. ఎనిమిది పది రోజుల ఆడికి పోవడం జరిగింది. ఎంకన్నా పెద్ద గుట్టతో ఢీకొన్నావు, నీకు అట్లయినా కానీ ఊళ్ళో ప్రజల బలం బాగుంది అనే ఉద్దేశంతో మంత్రి గారు హామీ ఇవ్వడం జరిగింది. ఇది పోయినా ఇంకోటి ఉన్నది అనేది ఆలోచనతోని అమ్మటే హామీ ఇవ్వడం జరిగింది సారు. అంటే ఇంకా ఇంకా ఇంకే ఉంది, సర్పంచ్గా పోటీ చేసి ఓడిపోయినా కదా మళ్ళీ ఇంకేం అవకాశం ఉందని నేనే పరేషాన్ అయిపోయినా. అయినా కానీ మళ్ళీ ఎంపీటీసీ ఎలక్షన్లు మళ్ళీ వచ్చినాయి. ఎలక్షన్లు వచ్చే వరకల్లా ఊళ్ళో ఉన్న నాయకులు కూడా కొంతమంది మననే ఎంపీ సర్పంచ్ సీటు ఆయనకే ఎంకన్నకే ఇచ్చారు కాబట్టి ఇప్పుడు మాకు సీటు కావాలని మళ్ళీ మన లీడర్లు పోవడం జరిగింది. అయినా కానీ ఆ మంత్రి గారు జగదీశ్వరుడు సారు మళ్ళీ కూడా పిలిచి మననే ఓడిపోయిండు పాపం ఎంకన్నకే ఇయ్యాలనే ఉద్దేశంతో మళ్ళీ నాకే ఎంపీటీసీ బీఫామ్ కూడా ఇచ్చి కొంత ఆర్థిక ఆర్థిక సాయం కూడా చేయడం జరిగింది. ఆర్థిక సాయం తెచ్చి కూడా ప్రజలకే పంచిపెట్టిన ప్రజలు ఆశీస్సులు, నా మీద ఉన్న నమ్మకం, మా అమ్మ మా అమ్మ నాన్న నన్ను జన్మనిచ్చిర్రు. కందగట్ల ప్రజలు ఆశీర్వదించి బ్రహ్మాండమైన మెజార్టీ ఒక ఏడు వందల యాభై ఏడు ఓట్లతోని అధిక మెజార్టీతో గెలిపేయడం జరిగింది. ఈ మెజార్టీని చూసి మంత్రి గారు ఎమ్మటే నాకు వైస్ ఎంపీపీ ఇవ్వడం జరిగింది. మా అమ్మ నాయన నాకేమో జన్మనిస్తే ప్రజలేమో ఆశీర్వదించి అధిక మెజార్టీ ఇస్తే మంత్రి గారేమో నాకేమో రాజకీయ భవిష్యత్తు ఇచ్చిండు. ఆయన మేలు జన్మ జన్మలు కూడా మర్చిపోలేని ఇది అయితే ఇంకేమిందంటే అదృష్టం కలిసి వచ్చి మా సారేమో నాకు వైస్ ఎంపీపీ ఇస్తే ఎంపీపీ మేడం అమెరికా పో పోవడం జరిగింది. మరల స్వర్ణలత మేడం ఆమె అమెరికా పోవడం జరిగింది. ఆరు నెలలు ఇన్ఛార్జిగా ఎంపీపీ కూడా చేసిన. అంటే ఊరు ప్రజలు నా మీద ఒక నమ్మకం నమ్మకం పెట్టుకొని అంత మెజార్టీతో గెలిపించడం అందరికీ సాధ్యపడలేదు. అది అసలు నేను ఓడిపోతానా గెలుస్తానా అని అనేది ఆలోచనే ఉండే నాకు. రేత్రింబగలు ఒక నెల కూడా ఓట్లు కౌంటింగ్ కాలేదు, ఒక నెలల కూడా నాకు నిలబట్టలేదు. ఒక్క ఓటు రెండు ఓటుతో గెలిచినా చాలు, ఆడికే నాకు సంతోషం అనే ఫీలింగులనే ఉన్నా నేను. అయినా కానీ బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపించారు. ఒక్కటేసారి మూడు పదవులు వచ్చినాయి అంటే ఒక రికార్డు స్థాయి అనుకుంటున్నా నా నా వరకైతే. జిల్లాలనే కాదు రాష్ట్రంలోనే కూడా ఒక ఎంపీటీసీ గెలిచి వైస్ ఎంపీ అయ్యి మళ్ళా ఎంపీ అయ్యి ఆరు నెలలు ఇన్ఛార్జిగా ఎంపీ అయ్యి ఎందరో నాయకులు ఎందరో వచ్చిర్రు, ఎందరో పోయిర్రు. ఏదైనా కానీ హామీలు ఇవ్వడం ఇవ్వడం తప్ప ఏ పనులు చేసిన దాఖలాలు లేవు. కందగట్ల గ్రామం డెవలప్ చేసిన వాళ్ళు ఎవరు లేరు. ఎన్నో హామీలు ఇచ్చిర్రు, అధికారంలోకి రావడానికి ఎన్నో హామీలు ఇచ్చిర్రు, వచ్చిర్రు, గెలిచిర్రు. ఒకటి కూడా కందగట్ల జనాన్ని ఏ నాయకుడు కూడా పట్టించుకున్న దాఖలాలు లేవు. కందగట్లకు సేవలు అందించినట్టు మనకు నిధులు సర్పంచ్ అయ్యే తీరుగుంటే నిధులు ఎక్కువ ఉంటాయండి. ఎంపీటీసీ కోటాలో నిధులు చాలా తక్కువ ఉంటాయి. మా మాజీ మంత్రివర్యులు ప్రజెంట్ సూర్యాపేట శాసనసభ్యులు గుంతకండ్ల జగదీష్ రెడ్డి గారు ఎనీ టైం అందుబాటులోనే ఉండేవారు. అంటే అప్పుడు కొత్త కొత్త అండి. మనం గెలిచిన రెండు మూడు నెలలకే మనం జూన్ జూలై నాలుగో తారీఖు ప్రమాణ స్వీకారం చేసినాము. ఆమె ఆగస్టు ఫస్ట్ వీకులనే హైదరాబాద్ అమెరికా వెళ్ళిపోవడం జరిగింది. ఎంపీపీ గారు మరల స్వర్ణలత. అప్పుడు ఏమి కొత్తగానే ఎన్నికైనాం కాబట్టి మాకేం నిధులు అయితే రావడం జరిగింది జరగలేదు. అంటే మళ్ళీ ఆమె వచ్చినాక మేడం వచ్చినాక మళ్ళీ నిధులు స్టార్ట్ అయినాయి. అప్పటి నుంచి కూడా మేము ఊళ్ళో కూడా మాకు వచ్చిన నిధులల్లా ఏదో ఒకటి వర్క్ చే వర్క్ చేసుకుంటూ వెళ్ళినాం. ఎంపీపీ పదం అంటే జనరల్ లేడీ వచ్చిందండి. జనరల్ లేడీ వచ్చింది. అధిక మెజార్టీ అంటే ఆయన ముందుగాలే ఆయనకి మంత్రి గారు ఏం ఏం చేసినంటే మీరు ఎంపీపీ మేడం అవుతుంది మీరు పెట్టండి అని ఆ మేడాన్ని అభ్యర్థిగా ముందుగానే ప్రకటించారు. అయితే నేను జెంట్స్ని కాబట్టి ఆమె లీడ్ అయింది, నేను జెంట్స్ని కాబట్టి నాకు వైస్ ఎంపీపీగా పదవి ఇచ్చారు. నాకు సూర్యాపేట డిస్టిక్లో మన నెంబరు టూ ప్లస్ మెజార్టీలో. కాకపోతే జనరల్ లీడ్ అయింది కాబట్టి మనకు ఆడ ఛాయిస్ లేకున్నా కానీ మళ్ళా ఇన్ఛార్జ్ ఎంపీపీగా ఇచ్చారు. ధన్యవాదాలు మాజీ మంత్రివర్యులు జగదీష్ రెడ్డి గారికి. ఆత్మకూరు ఎస్ మండలంలో ముప్పై గ్రామ పంచాయతీలు ఉన్నాయండి. అంటే శ్మశాన వాటికకు ఒకటి ఏపూరు దగ్గర ఒకటి శిలాఫలకం ఒకటి వేసిన ఆడొకటి స్టార్ట్ చేయడం జరిగింది. బొప్పారంలో ఒకటి వేయడం జరిగింది, అది శ్మశాన వాటికే. ఇంకోటి కోటపాడు రైతు వేదిక ఆడొకటి స్టార్ట్ చేయడం జరిగింది. కందగట్ల కాడ మన మన గౌడ సంఘానికి మనదే ప్లేస్ ఇచ్చినామండి, ఒక ఆరు గుంటలుగా ఫ్రీగా. ఏది కాటమే గుడి కట్టుకుంటామంటే గౌడ సంఘానికి ఇచ్చడం ఇవ్వడం జరిగింది. ఆడొకటి కూడా స్టార్ట్ చేసినాం. ఒక మూడు నాలుగు శిలాపలకాల మీద పేరు పడ్డదండి ఒక ఉన్న ఆరు నెలలనే. ఇప్పుడు సర్పంచ్ సర్పంచ్గా ఓడిపోయినాం అని అనేది నేను ఒక్కటే హామీ ఇచ్చినండి. మా కందగట్ల ఊర్లోనే ఎస్సీ కాలనీలో సవర్లచ్చమ్మ గుడి కాడికి పోయి కొబ్బరికాయ కొట్టి పూజ చేసినండి. నేను గెలిస్తే గుడి కట్టిస్తాని కొబ్బరికాయ కొట్టి దండం పెట్టి వచ్చిన అంటారు. ఇక నేను గెలిచినండి, అధిక మెజార్టీతో మన జనం ఆశీర్వదించి గెలిపించారు కాబట్టి గుడి కట్టించిన. మాట ఒకటే మాట ఇచ్చిన, గుడి కట్టించిన. ముత్యాలమ్మ గుడి, సవర్లచ్చమ్మ గుడి రెండు గుళ్ళు కట్టించిన. రెండు సంవత్సరాల నుంచి ఎస్సీ కాలనీ వాళ్ళు మంచి బ్రహ్మాండమైన పండుగ కూడా చేసుకుంటూనే ఉన్నారు. నేను ఒకటే మాట ఇచ్చిన, ఒకటే పని తీర్చిన, పని చేసి పెట్టిన. కాకపోతే ఇప్పుడు మనకేందంటే కందగట్ల గ్రామ విలేజ్లో చాలా సమస్యలు ఉన్నాయండి. ఆ సమస్యలు ఎవరి నుంచి ఎవరు తీర్చలేకపోతున్నారు. ప్రజల సేవ, ప్ర ప్రజల ఇబ్బందులు అవి నా దృష్టిలో ఉన్నాయి. ఊర్లో ప్రతి టైం లేకుండా నేను ఇంటికాడనే తక్కువ ఉంటా అండి. నాకు ఏది లేదు, వ్యవసాయం కూడా లేదు, కౌలుకి ఇచ్చాను. ఊరే నాకు దేవాలయం, కందగట్లే నాకు దేవాలయం, కందగట్ల ప్రజలే నాకు దేవుళ్ళు అనే భావించే నేను రాజకీయాలకు రావడం జరిగింది. ఎన్ని రోజులున్నా కందగట్లని సూర్యాపేట డిస్టిక్నే ఒక ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాలనే ఆలోచనతో నేను ఆస్తులు చూడలేదు, నా కుటుంబాన్ని చూసుకోలేదు. ఏదున్నా నా కందగట్లే ఒక దేవాలయం. నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు కందగట్లని నేను ఒక చేకు చెందు లెక్కనే కాపలా కాయడానికి నేను రెడీగా ఉన్నా. ప్రజలు ఒక్కసారి నాకు సర్పంచ్గా అవకాశం ఇచ్చే తీరుగుంటే మీకు ఎట్లా చేసి పెడుతున్నా, మీ ఇంటి ఇంటి గేటు కాపలా కుక్క కాసినట్టే మీ ఊరికి మన కందగట్ల గ్రామానికి కాపలా నేను అట్ట కాస్తానికి మీకు అందరికీ ఏది చేయడానికైనా నేను సిద్ధంగా ఉన్నా. వాస్తవం అండి, చాలా వరకు. ఎందుకంటే ఇప్పుడు మనం పేద కుటుంబంగా వచ్చినామండి. మన ప్రజల సమస్యలు వచ్చిన ఫస్ట్ మనం కమ్యూనిస్టు సిపిఎంలో పనిచేసి పెట్టినాం, చేసినాం. అంటే ఆ సిద్ధాంతాలు ఇప్పుడు నాకు ఇంకా ఉన్నాయి. పేదల సమస్యలు ఏంది, రైతుల సమస్యలు ఏంది, ఊరు సమస్యలు ఏముంది, కరెంట్ ఏంది, నీళ్ళు ఏంది, రోడ్లు ఏంది, దేవాలయాలు ఏంది, ఇవన్నీ ఇన్ని హామీలు ఇస్తున్నారు కానీ ఏ నాయకుడు చేయలేకపోతున్నారండి. అది నా మైండ్లో అన్నీ మైండ్లోనే ఉన్నాయి. కాకపోతే జనం ఆశీర్వదించి నన్ను గెలిపిస్తే మాత్రం అవన్నీ చేసి పెడతావు. శివుని గుడి లేదు, గరుడ స్తంభం లేదు, బొడ్రాయి లేదు, ఇలాంటి చాలా సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలన్నిటికీ నేను మీదేసుకొని నేను మాట అంటే తప్పేవాడిని కాదు. హైదరాబాద్లో డ్యూటీ చేసుకుంటా కూడా మళ్ళీ కందగట్ల వారి ఉవ్వలు వచ్చినా కానీ అక్కడ నా పని పాటలు వదిలిపెట్టుకుంటా కూడా అందరికీ నేను సేవ చేసుకుంటూ పోర్కులు డ్యూటీలలో కూడా పెట్టడం జరిగింది. ఇప్పుడు కందగట్ల విలేజ్లో కూడా ఏ ఆపద వచ్చినా ఏ సాపద వచ్చినా నాకు ఒంట్లో బాగా లేకున్నా కానీ బండి బండి ఉంటే బండి, కారు ఉంటే కారు వేసుకొని సూర్యాపేట జరుగుద్ది సార్. ఎందుకంటే ప్రజలంటే నా నా కందగట్లే నాకు ఒక కుటుంబం. ప్రజలంటే ప్రజల కందగట్ల ప్రజలంటే నా ఒక ఉమ్మడి కుటుంబం. ప్రజలంటే నేను ఒక ప్రాణంగా ప్రేమిస్తా. ఏ ఇబ్బందులున్నా ఎవరన్నా ఇబ్బందులయ్యి ఆ దేవుడు భగవంతుడి దయవల్ల ఎవరైనా చనిపోయినా కానీ వాళ్ళ ఇంటి దగ్గరే ఉండి ప్రతి వాళ్ళు మొత్తం డెడ్ బాడీ ఇదైపోయిన దాకా కూడా నేను అక్కడే ఉండి దా దానం దా దాన సంస్కారాలు అన్నీ అయిపోయిన దాకా కూడా అక్కడే ఉండి ఇది చేయడం జరుగుతూ ఉంటుంది. యాదవులకు ప్రాధాన్యత ఇచ్చి ఏమి ఇచ్చారంటే వైఎస్ఎంపీపీ ఉదాహరణ సార్. ఇప్పుడు ఏంటంటే అది యాదవ సామాజిక బీసీ సామాజిక వర్గాలల్లో ఇప్పుడు ఇక్కడ మన గోపగాని వెంకటనారాయణ గౌడ్ ఉండండి, ఆయన బీ ఏది గౌడ సంఘం సామాజిక వర్గానికి ఆయన వైస్ చైర్మన్ ఇచ్చిండు, జిల్లా వైస్ చైర్మన్. అంటే యాదవ సామాజిక వర్గానికి ఎవరికి ఇయ్యలేదు కదా, జిల్లాలనే ఎవరికి ఇయ్యలేదు అనే ఉద్దేశంతో మాజీ మాజీ మంత్రి గారు మనకు వైస్ ఎంపీపీ పదవి చేయడమే మహా గొప్పతనం. పార్టీ మారే అవకాశాలు ఏం లేవండి, కష్టమైనా సుఖమైనా. ఎందుకంటే ఇప్పుడు మాజీ మంత్రి గారు మనకెంత ఒక కొండ మీద ఊకబెట్టినట్టు అంత పెద్ద పదవి ఇచ్చిండు. ఇప్పుడు ఆయనకు అటు అటు ఇటు పోవడం వల్ల మంచి ఏం ఒరిగేది ఏమి ఉండదు. ఆయన కూడా మా సారు కూడా మన ద్రోహం చేసిన వాళ్ళం అవుతాం. ఎందుకంటే మన కమ్యూనిస్టు నుంచి వెనకటి నుంచి కూడా మనకు ఒక పోరాట పార్టీలనే పనిచేసుకుంటూ వచ్చినాం. ప్రజా సమస్యలు అంటే ఇక నేను పెద్ద దేనికైనా సిద్ధంగానే ఉంటామండి. ఇప్పుడు ఇక ఒక ఐదు పది నిమిషాలలో ఎక్కడి నుంచి ఫోన్లు వచ్చినా కానీ అన్నం తినకుండా కూడా వెళ్ళిపోవడం జరుగుద్ది. ఈ గ్రామ సిబ్బందికి జీతాలు రాకున్నా వాళ్ళకు కూడా మన ఎంపీడీఓ గారితో ఆత్మకూరు మా మండల పరిషత్ ఆఫీసులో కూడా మీట్ అదేంది మన జనరల్ బాడీ మీటింగులలో కూడా చర్చలలో కూడా పాల్గొని గట్టిగా వాదించేవాడిని. అది అదొకటి. గ్రామ పంచాయతీ మీటింగులలో కూడా ఈ నీళ్ళు లేవు, కరెంట్ లేవు, ఆడ బుగ్గలు లేవు, లైట్ లేవు అనేది ఈ చర్చలలో కూడా మంచి గట్టిగానే వాదించేవాడిని. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలలో నేనే ఒక్క ఏంటి సీఎం రిలీఫ్ రిలీఫ్ ఫండ్స్లే నేనే దగ్గర దగ్గర ఒక ఎనభై చెక్కుల దాకా నేనే ఇప్పించడం జరిగింది. మా మా ప్రభుత్వంలో దగ్గర దగ్గరగా ఒక ఎనభై తొంభై చెక్కుల వరకు సీఎం ఫండ్స్ చెక్కులు ఇప్పించిన, సీఎం రిలీఫ్ ఫండ్స్ ఎక్కి ఇప్పించిన. అదే కళ్యాణ లక్ష్మి చెక్కులు కూడా ఒక నూ వంద నుంచి ఒక నూట యాభై దాకా నూట యాభై దాకా ఈ కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇప్పించిన. ఇప్పుడు రైతు బీమా రైతు బీమా కూడా ఇట్లా అదట్గా మరణించిన వారికి కూడా ఒక ఎనిమిది పది చెక్కులు ఇప్పించిన. ఇంకోటి ఏంటంటే మన పార్టీ సభ్యత్వం తీసుకున్న వారు కూడా అదట్ మరణంతో వాళ్ళకు ఒక రెండు రెండు లక్షలు వాళ్ళకి ఇప్పించిన. ఇట్లాంటి ఏ సమస్యలు ఉన్నా కానీ నేనున్నా నేను చేపిస్తా అనేది నేను ఒక పట్టుదలతోని, మనకంటూ ఒక గవర్నమెంట్ ఉన్నది, నేను కూడా పదవులనే ఉన్నా, మనకు మంత్రి గారు ఉన్నాడు. మిషన్ భగీరథ మిషన్ మిషన్ భగీరథ ఇలాంటి పనులు మాత్రం బ్రహ్మాండంగా జరిగినాయండి. కాకపోతే సమస్యలు ఏంటంటే ఒక డబల్ బెడ్రూములు ఒక్కటే ఇక్కడ చేయలేకపోయినాం. అది వేరే ఎక్కడ సిటీలు ఇచ్చిరా ఏముందో తెలియదు కానీ మనకన్నా అయితే అది అది ప్రాసెస్ ఏం లేదు. కాకపోతే మాకు ఏంటంటే ఈ ఇరవై నాలుగు గంటల కరెంట్ ఒకటి, ఈ నీళ్ళు ఒకటి, ఈ పింఛన్లు ఒకటి, ఇప్పుడు ఇది మన సీఎం రిలీఫ్ ఫండ్స్ ఒకటి, రైతు బీమా ఒకటి, ఇలాంటి ప్రతిదీ కూడా మంచిగా పాస్ అయిందండి. రైతు బంధు రైతు బంధు కూడా అన్ని కార్యక్రమాలన్నీ బ్రహ్మాండంగానే పాస్ అయినాయి. కాకపోతే కొద్దిలా ఏంటంటే డబుల్ బెడ్రూమ్ దగ్గరనే ఫెయిల్ అయినట్టు వచ్చింది. అంటే మా దగ్గర రాలేదు, అది రాష్ట్ర వ్యాప్తంగా మనకేం తెలియదు. కందగట్ల కాడ అలాంటిది ఏం రాలేదు. ఇక మనం ఉన్నది ఒకటి ఏంటంటే ఒక ఆరు నెలల ఎంపీపీ ఉన్నాం, అప్పుడు ఏం పనులు రాలేవండి, బడ్జెట్ ఏం రాలేదు. వైస్ ఎంపీపీకి ఉన్నప్పుడు అంటే ఇక కార్యక్రమాలల్లో ఇప్పుడు వైస్ చైర్మన్ ఉన్నాడు, ఈ మా మన సింగిల్ బెండ్ చైర్మన్ ఉన్నాడు, ఇంకో సింగిల్ బెండ్ వైస్ చైర్మన్ ఉన్నాడు, మార్కెట్ వైస్ చైర్మన్, ఇలా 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 అందరు వీళ్ళందరం కలిసి ఏమైనా ప్రోగ్రాంలు ఉంటే ఇప్పుడు ఐకేపీ సెంటర్లు ఓపెనింగ్కి ఇట్లా పోయేదండి. ఏమైనా మీటింగులు ఉన్నా కానీ అలా పోయేది. కానీ ఈ వర్కులు అంటే ఏ ఊరికి వచ్చేది బడ్జెట్ ఆ ఊరికే కేటాయించేది, అది వాళ్ళ వాళ్ళే మాట్లాడుకునేది, వాళ్ళే చేసుకునేది. యాభై యాభై అరవై ఏళ్ళ నుంచి కాంగ్రెస్ గవర్నమెంట్, కాంగ్రెస్ పార్టీ పరిపాలించిందండి. మన కేసీఆర్ గారు వచ్చినాక ఆయన ఏమన్నాడు, మెయిన్ పోస్టు ఎలక్షన్ ప్రచారంలో ఐదు వందలు ఓట్లున్న తండ తండాలనైనా ఊరినైనా నూతన గ్రామ పంచాయతీలు చేస్తాననేది వాగ్దానం చేసిండు. అదేవిధంగా ఎమ్మటే అన్నిటి కూడా గ్రామ పంచాయతీలు చేయడం జరిగింది. చిన్న చిన్న గ్రామ పంచాయతీలు వాళ్ళు అన్ని రోజులు అధికారంలో ఉన్నా కానీ ఏ జనాన్ని పట్టించుకోలేదు, ఏ మతాన్ని పట్టించుకోలేదు, కాంగ్రెస్ వాళ్ళు ఏ ఏనాడు పట్టించుకోలేదు. అయినా కానీ కేసీఆర్కి అయితే అసలు ఇక కాదు, తెలంగాణ ప్రజలు రుణపడే ఉన్నారు. బ్రహ్మాండమైన పరిపాలన. మా నాన్నగారు నేను తొమ్మిది పది ఏళ్ళ వయసులో ఉన్నప్పుడు కర్రోన్ తండ నుంచి ఇటు మన లచ్చిన్ తండ వైపు ఒక లమ్మడాయన నడుచుకుంటా పోతున్నాడండి. ఒంటి గంట రెండు గంటల టైంలో ఎర్ర టెండలు నడుచుకుంటా పోతా ఉన్నాడు. బాయికన్య చెట్టు కింద కూకున్నాము, ఒకళ్ళ కుండల నీళ్లు పెట్టుకొని కూకున్నాం. అట్లా ఎండలు నడుచుకుంటా పోతా ఉంటే ఓ పెద్ద ఆయన పెద్దన్న ఇటురా ఇటురా అని మా నాన్నగారు పిలిచిండండి. పిలవగానే కూకు అన్నాను, కూక పెట్టుకున్నాడు. ఇన్ని మంచిళ్ళు ఇచ్చిండు, తాగిండు. ఒక అర్ధగంట కూకొని ఆ లమ్మడాయన వెళ్ళిపోయిండు అన్న. వెళ్ళిపోయినాక ఏంది నాన్న నీళ్ళు ఆయన పిలిచి నీళ్ళు పోస్తున్నా మనకే ఇబ్బందిగా ఉందని నేను మా నాయనని అడిగిన. అడిగే వరకల్లా ఏం చెప్పిండు, ఎండలు పోయే వాళ్ళకని మన కాడ ఉన్న లోట నీళ్లున్న అందులో సగం నీళ్ళు పోయాలి బిడ్డ, పట్టెడు అన్నం ఉన్నా కానీ అందులో కూడా ఒక ముద్ద పెట్టి పంపిస్తే మనకు కూడా పుణ్యం ఉంటుంది, ఆ దేవుడు అనేటోడు కూడా మళ్ళీ కూడా క్షమిస్తాడు, దీవిస్తాడు బిడ్డ అని చెప్పిండు. అదే మాట ఇయ్యాటి కూడా మర్చిపోలేదు. ఇవాళ దగ్గర దగ్గర నాకు యాభై ఐదు సంవత్సరాలండి. ఆ మాట ఇయ్యాటి దాకా గుర్తే ఉంది నాకు. అలానే చేసుకుంటూ పోతే ఆ దేవుడు మనం జనానికి సేవ చేసుకుంటూ పోతే ఆ దేవుడు కూడా మన కుటుంబాన్ని మన ఊరిని అందరు చల్లగా చూస్తాడనే ఉద్దేశంతో నేను ఆ పనులు చేసుకుని ఆ జ్ఞాపకం ఇయ్యాటి దాకా ఉన్నా సార్ నాకు. అయ్యాల మైండ్లో పడ్డది. ఆ సేవని ఇయ్యాటి కూడా వదిలిపెట్టకుండా జనం సేవ చేసుకుంటూ జనములనే కలిసిపోను, అందులో నేను ఒక్కడిగా ప్రతి దాంట్లో కూడా ఇన్వాల్వ్ అవ్వకుంటూ నేను పోతా ఉన్నా. రాజకీయం అనుభవం అంటే ఇక నేను నేను నేర్చుకున్నది ఇది సార్. సేవ చేస్తూ ఉంటే ప్రజలు గుర్తిస్తారు అనే ఉద్దేశంతో నేను జనంలో కలిసి కలిసిమెలిసి తిరుగుతూ ఉన్నా. ఇప్పుడు కందగట్లే నాకు ఒక ఆస్తి, కందగట్లే నాకు పాస్తులు, కందగట్లే నాకు ఒక కుటుంబం. ఇటువరకు నా మీద నమ్మకంతో అంత మెజార్టీ ఇచ్చి నన్ను ఒక వైస్ ఎంపీపీని చేసి ఎంపీపీని చేసి రాష్ట్రంలో మన సూర్యాపేట కాన్స్టిట్యున్సీలో నేను రెండో స్థానంలో నిలిపినందుకు ఏడేడు జన్మలెత్తినా కానీ రుణం తీర్చుకోలేను. ఆ రుణం తీర్చుకునే అవకాశం ఇంకొక పాలి ఛాన్స్ ఇవ్వండి, అవన్నీ చేసి చూపిస్తా మీకు. మీ సమస్యలు అన్నీ నా గుండెలోనే ఉన్నాయి. రేపు ఇల్లు తిరిగి నేను ఓటు అడిగేటప్పుడు మీకు మొత్తం అయ్యి మొత్తం చెప్తా. ఏమేమి సమస్యలు ఉన్నాయో నేను అన్నీ నా గుండెలనే పెట్టుకున్న తల్లులు, అమ్మలారా అక్కలారా అని గెలిపించిన తర్వాత అవన్నీ వచ్చి మీ ఇంట్లలోకి వచ్చి మొత్తం నేనే చేస్తా. నాకున్నవన్నీ రాసి పెట్టుకున్నా, అవి అక్కడిక్కడ ఎవరికి చెప్ప చెప్పలేదు, చెప్తలేను కూడా. మీడియా ద్వారా నేను చెప్పకున్నా మీ సమస్యలని, కందగట్ల సమస్యలన్నీ నా గుండెల్లో ఉన్నాయి. కందగట్ల యావత్ ప్రజానీకానికి, ఓటరు మహాశయులకు ఏంటంటే ఇప్పుడు ఒక్క ఓటుకున్న విలువ మహా గొప్పతనం. ఓటు మీకు ఒక అమూల్యమైన ఓటు ద్వారానే ఆ లంగని లంగ తీరనే ఉంచాలి, దొంగని దొంగ తీరనే ఉంచాలి, మంచోని మంచి తీరుగానే గెలిపించాలి. కందగట్లకైతే ఎవడు పనికొస్తాడు, ఎవడు సేవ చేయగలుగుతాడు, ఎవడు సేవకుడు, మనం చెప్పినట్టు ఎవరు వింటారు, ఫోన్ చేయగానే ఉరుకొస్తాడు, మన సమస్యలు ఇంటికాన్నే పరిష్కరించిపోతాడనే నమ్మకం. సరే నాకే వేయండి నాకే వేయండి అని కూడా అదే అది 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 నేను అంటలేను. మీకు చెప్పినట్టు ఎవరుంటే ఊరు సేవకుని లెక్క ఎవలైతే ఊరంటబడి ఊరే నా దైవం, ఊరే నా దేవాలయం, ప్రజలే నా దేవుళ్ళనే ఆలోచనలతోని ఎవలైతే మీకు ఎక్కడి నుంచి ఇట్లాంటి సందేశాలు వచ్చినాయో వాళ్ళనే నిర్ణయించుకోండి. ఆ ఓటు ద్వారానే మీకు ఒక మన ఊరికి ఒక ఉన్నతండి, ఊరిని ఒక అభివృద్ధి పదంలో నడిపిద్దాం అందరం కలిసి. చివరి ఆలోచన ప్రతి అందరూ కందగట్ల అమ్మలు అక్కలు ప్రజలు ఓటర్లందరికీ కూడా పాదాయి వందనం.